ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం మే 31 శుక్రవారం. నేటి మన ధ్యాన లేఖనం కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 14వ అధ్యాయం 19వ వచనం. అయినను సంఘములో భాషతో 10,000 మాటలు పలుకుట కంటే ఇతరులకు బోధ కలుగునట్లు నా మనస్సుతో 5 మాటలు పలుకుట మేలు. వ్యాఖ్యానాంశం 5 మాటలు. వ్యాఖ్యానాంశం 5 మాటలు. వ్యాఖ్యానం: ప్రసంగికులందరూ ఈ మాటలు జ్ఞాపకముంచుకోవటం ఎంతైనా అవసరం. భాషల విలువ మనం ఎరిగి ఉన్నాం. అవి అవిశ్వాసులకే సూచనగా ఉన్నవి. సంఘములో మాట్లాడుట యొక్క ముఖ్య ఉద్దేశము సంఘము క్షేమాభివృద్ధి చెందటమే. అయితే ఆ ఉద్దేశము ఎప్పుడు సఫలమవుతుందంటే చెప్పబడినది వినేవారు అర్థం చేసుకున్నప్పుడే. ఒక వ్యక్తి చెప్పేది నాకు అర్థం కానప్పుడు అతడు నాకు క్షేమాభివృద్ధి కలుగజేయటం అసాధ్యం. అతడు నాకు అర్థమయ్యే భాషలో, నాకు బాగుగా వినబడు రీతిలో మాట్లాడాలి. లేకపోతే దానివలన నాకు క్షేమాభివృద్ధి కలగదు. బహిరంగముగా ప్రసంగించు వారందరూ తప్పక గమనించవలసిన ప్రాముఖ్యమైన విషయం ఇది. అంతేకాదు, మనం సంఘములో మాట్లాడుటకు నిలబడుచున్నట్లయితే మనం గమనించవలసిన సంగతేమంటే, ప్రభువు మనకు ఏదో సందేశం ఇచ్చి ఉంటేనే గాని మనం నిలబడకూడదని మర్చిపోకూడదు. ఒకవేళ అది 5 మాటలే అయితే ఆ 5 మాటలే చెప్పి కూర్చోవటం మేలు. దేవుడు మాట్లాడుటకు ఒక వ్యక్తికి 5 మాటలే ఇచ్చినప్పుడు అతడు 10,000 మాటలు చెప్పుటకు ప్రయత్నించుట కంటే అవివేకమైన పని వేరొకటి ఉండదు. అయితే బహుతరచుగా ఇలాగే జరుగుతుంది. ఎంతో విచారకరం. మనము అనుమతింపబడిన మేరకు సరిపెట్టుకోవటం ఎంత మర్యాదతో కూడిన పని. అవకాశము చిన్నదే కావచ్చు, లేక సమయం తక్కువే కావచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. మనం సామాన్యమైన రీతిలో ఉందాం. ఆసక్తి కలిగి వాస్తవికత కలిగిన వారంగా ఉందాం. తెలివిగల తలకంటే ఆసక్తి గల హృదయము శ్రేష్టము. వాగ్దాటి గల నాలుక కంటే పట్టుదల గల హృదయము శ్రేష్టము. ఆత్మలకు మేలు చేయాలనే యథార్థమైన తపన కలిగి ఉండి హృదయపూర్వకంగా బోధించినప్పుడు అత్యంత విలువైన జ్ఞానంతో నిండిన వరములు లేకపోయినను అదే బహు ప్రయోజనకరము, దేవునికి అంగీకారయోగ్యం. అత్యుత్తమమైన వరములను మనము ఆసక్తితో అపేక్షించాలి. కానీ అంతకన్నా శ్రేష్టమైన మార్గం ఉందని మనం మర్చిపోకూడదు. అదే ప్రేమతో నిండిన మార్గము. ప్రేమ తనను తాను మరుగుపరుచుకొని ఇతరుల క్షేమమును మేలును మాత్రమే కోరుతుంది. దీని భావము మనము వరములను తక్కువ చేస్తున్నామని కాదు, ప్రేమకు మరి ఎక్కువ విలువనిస్తున్నాం అంతే.
సహోదరుడు సిహెచ్ మ్యాకింటోష్. శుభములతో వందనాలు.